హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు నేను ఎండు రొయ్యలు గోంగూర చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అండి. ఇవండి దీనికి కావాల్సిన. ఇదిగోండి ఎలా ఎలా చేసుకోవాలి చూసారా. ముక్క కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా నేను ఎండు రొయ్యలు తీసుకున్నానండి. ఇవిగోండి ఒక పావు కేజీ వరకు ఎండు ఎండు రొయ్యలు తీసుకొని వీటిని తలా తోక తీసి మధ్యలో కూడా ఏమన్నా రెక్కలు కానీ ఏమన్నా ఉన్నాయేమో చూసి మొత్తం అన్నీ క్లీన్ చేసి నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత గోంగూర కూడా ఫోర్ నాలుగు కట్టల వరకు తీసుకొని గోంగూర కూడా కోసి కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకొని అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవి మనం క్లీన్ చేసుకునే లోపు ఏంజల్ చారిటబుల్ ట్రస్ట్ అండి, మీరు చూడండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియోస్ ద్వారాగా పిల్లలకి ఎంతో కొంత యూజ్ అవుతుందండి. ఇదిగోండి గోంగూర కూడా నేను కోస్తున్నాము. కోసి మొత్తం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నామండి. కూరగాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టానండి. ఇదిగోండి ఇప్పుడు నేను అలా చూస్తున్నాను చూడండి. కూరగాయలన్నీ కట్ చేసి ఇదిగోండి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ దీనిలోనే వేస్తున్నానండి. అన్నీ కలిపి పెట్టి నేను చేస్తున్నానండి. చూడండి ఇలా చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, కర్రీ చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసానండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసానండి. వేసి దీంట్లోనే కొత్తిమీర కూడా వేసి కారం, ఉప్పు దీనిలోనే వేసుకోవాలండి. మొత్తం అన్ని ఐటమ్స్ వేసి కలిపి పెట్టుకుంటున్నానండి. ఉప్పు కారం కూడా వేసి ఒక మూడు గంటల వరకు నూనె కూడా దీంట్లోనే వేసానండి. మొత్తం ఐటమ్స్ అన్నీ వేసి కలిపి పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా ప్రాసెస్ ఇదండి. ఇలా చేసుకొని ఆయిల్ కూడా వేస్తున్నాను దీంట్లోనే. అన్నీ పచ్చివేనండి, నేను ఇవి కూడా అన్నీ పచ్చివే, మొత్తం అన్నీ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అన్నీ కలిపి పెట్టుకొని స్టవ్ మీద పెట్టి ఇవి మగ్గేలోపు మనం మిగతా చేపలను అవన్నీ కడిగి పక్కన పెట్టుకుందామండి. ఎండు రొయ్యల్ని కడిగేసి పక్కన పెట్టుకుందాము. ఎండు రొయ్యలు బాగా నానిపోయినాయండి. నానిపోయిన వాటిని నేను శుభ్రం చేస్తున్నాను. రెండు మూడు సార్లు కడుక్కుంటే చాలా నీట్గా బాగుంటాయండి. చూసారా ఎంత తెల్లగా నీట్గా ఉన్నాయో. ఇలాగ ఒకసారి మనం కడుక్కొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం కలిపి పెట్టుకున్నాం కలిపి పెట్టుకున్నాం కదండి.
రాత్రి భోజనం తర్వాత వారిని మేల్కొల్చి తిరిగి వారిని మానవ సేవకు పంపేశారు.
ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి నేను కలిపి పెట్టిన ఐటమ్స్ అన్నీ డేక్షాలో వేసి కలిపి పెట్టాను కదా, అవన్నీ పొయ్యి మీద పెట్టానండి. అవిగోండి మొత్తం కలిపి పెట్టి ఆయిల్, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు మొత్తం దానిలో వేసి కలిపెట్టి పొయ్యి మీద పెట్టానండి. పొయ్యి మీద పెట్టి ఇదిగోండి మూత పెడుతున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో ఒక చెంబు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా మరిగి ఇంకిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా ఎలా మగ్గిపోయాయో చూడండి. అదిగోండి చూసారా మగ్గింది, ఆయిల్ బయటకు వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత దీనిలో ఒక చెంబు వాటర్ యాడ్ చేయాలండి.
సుదీర్ఘకాలం పాటు జైళ్లలో ఉండడం
ఒక చెంబు వాటర్ యాడ్ చేసినప్పుడు అవి పూర్తిగా బాగా మగ్గిపోతాయి. అవి మగ్గిపోయిన తర్వాత వాటర్ కూడా కొంచెం మరిగి దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలో గోంగూర పెట్టుకోవాలండి.
ఇలాంటి సమయంలో
ఇదిగోండి చూసారా, మంచి ఎర్ర రంగులో.
సో
అదిగోండి అలా కలిపి పెట్టుకోవాలి.
ఇక మహిళా
చూడండి, మీరు చూసి మా ఛానల్ని లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
శాతం మంది
మేము చేసే వంటల్ని మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఏంజల్స్ చిల్డ్రన్ హోమ్కు పిల్లలకి ఒక యూజ్ అవుతుందండి. మా వీడియోస్ని చివరి వరకు చూసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి.
అనేక
అదిగోండి వాటర్ అంతా వాటర్ కొంచెం ఇంకిపోయింది చూసారా, వాటర్ కొంచెం ఇంకిపోయి ఆయిల్ బయటకు వస్తుంది చూడండి. అదిగో డేక్షాలో ఎడ్జిలో మీకు కనిపిస్తూ ఉండిద్ది, ఆయిల్ పైకి వచ్చిందండి. పైకి వచ్చిన తర్వాత నేను గోంగూర పెడుతున్నాను చూడండి.
మన దేశంలో మహిళా జైళ్ళ నిర్వహణ సిబ్బంది తక్కువగా ఉంది.
గోంగూర పెట్టుకోవాలండి.
దేశం మొత్తంలో కేవలం ఇరవై శాతం మాత్రమే మహిళా దాదాపు ఐదు వేల మంది మహిళా సిబ్బంది తక్కువగా ఉండటంతో మహిళా జైళ్ళ నిర్వహణ బాధ్యత కూడా పురుషులకు అప్పగించారు.
ఏంజల్స్ చిల్డ్రన్ హోమ్లో మొత్తం పిల్లలు పన్నెండు మంది ఉంటారండి. మేము కొత్తగా చలివేంద్రం కూడా ఓపెన్ చేసామండి. చలివేంద్రంలో మరి బటర్ మిల్క్, రసన అలాంటివి చేసి ఇస్తూ ఉంటున్నామండి. మా వీడియోస్ని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి మీ కామెంట్ని మీరు మాకు తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పిల్లలకి యూజ్ అవుతుందండి. పిల్లలకి ఇదిగోండి చేపలను కూడా నేను చేపలు కడిగిన తర్వాత నూనెలో సపరేట్గా వేయించుతున్నానండి. ఇలా వేయించడం వల్ల ఏంటంటే ముక్క ఎక్కడ కూడా చితికిపోకుండా గట్టి పడుతుందండి. నూనెలో వేగుతుంది కదా, బాగా గట్టిగా బాగుంటుందండి. మనం డైరెక్ట్గా కర్రీలో వేసుకుంటే ఏంటంటే వాటర్లో ఉడికిపోయి విరిగిపోయి ముక్కలుగా ముక్కలుగా అవుతుందండి. అలా కాకుండా ఇలా నూనెలో సపరేట్గా వేయించుకొని మనం పక్కన పెట్టుకొని దీనిలో గోంగూర కూడా వేసాం కదా, గోంగూర కూడా బాగా ఉడికిపోయి గోంగూరలో నుంచి వాటర్ వస్తుందండి. వాటర్లోని బాగా మగ్గిపోయిద్దండి. బాగా మగ్గిన తర్వాత బాగా దగ్గర పడ్డ తర్వాత చూసి మనం చేపలు వేసుకుంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా నేను చేసే వంటలు మీకు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇదిగో చూడండి ఎలా వేయించానో, ఎక్కడ కూడా నేను ఇవి విరిగిపోలేదు చూసారా. ఎక్కడ కూడా
మానసిక వ్యాధులతో బాధపడేవారు
మొత్తం వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని ఈ వేయించుకున్న ఆయిల్ని ఉంది కదండి, ఆయిల్ కూడా నేను కర్రీలోనే వేస్తున్నాను వేస్తాను చూడండి. ఇదిగోండి గోంగూర బాగా మగ్గిపోయింది. ఈ మగ్గిన గోంగూర నేను చేపలు వేయించాను కదా, వేయించిన ఆయిల్ని కూడా ఈ కర్రీలోనే వేస్తున్నాను.
వారు కూడా పౌరపని చేయడం మంచివారుగా అనుకుంటారు.
అదిగోండి చూసారు కదా, గోంగూర కూడా మగ్గిపోయింది. ఇది మొత్తం మనం ఒకసారి కలుపుకొని వాటర్ ఎంత ఉందో చూసుకోవాలి.
రోజులుగా లెక్కిస్తారని అది నిజం.
చూడండి అది బాగా మగ్గిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ ఇంకిపోయిన తర్వాత దీనిలో మనం ఎండు రొయ్యలను వేసుకోవాలి.
పదమూడు సంవత్సరాల C R P C section seventy two and one sixty one ప్రకారం ఎవరికైనా శిక్ష విధిస్తే వారిని పద్నాలుగేళ్ల లోపు విడుదల చేసే అవకాశం లేదు. కొన్ని రాష్ట్రాల్లో ఎవరైనా సరే సందర్శకులుగా వెళ్ళి కొంతమంది జైలు.
కొంచెంసేపు ఉడికిందండి. ఉడికించిన తర్వాత అదిగోండి ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు నేను ఒకసారి తిప్పి మీకు చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ ఉంది. కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం ఎండు రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. అలా వేసుకుంటే కొంచెం ఇవి కూడా కర్రీలో మగ్గుతాయండి. వీటికి కూడా ఉప్పు కారం పట్టిద్ది. చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మేము చేసే వంటలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ని కూడా మాకు తెలియచేయండి. ఇదిగోండి చూసారా ఎలా ఉడికిపోయిందో, చాలా బాగుంటుందండి. ముక్క ఎక్కడ కూడా విరిగిపోలేదు, బాగా చక్కగా బాగా ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. మా ఏంజల్స్ చిల్డ్రన్ హోమ్ను కూడా మీరు విజిట్ చేయండి. Thank you, thank you అండి. Thank you so much.